రాజా ఊళ్ళో ఉన్న పొలాలన్నీ 3 రోజుల్లో దున్ని పారేస్తాడు. రైతులంతా ఆనందంతో అతను ఎత్తుకుని ఊరేగిస్తారు. అది చూసి మీరిద్దరు ఏడుస్తారు. మిమ్మల్ని చూసి నేను నవ్వుతాను.
రాజా, ఇదెక్కడిది?
పక్క టౌన్లో కోఆపరేటివ్ సొసైటీ నుంచి అద్దెకి తీసుకొచ్చాను. 10 మంది మనుషులతో చేసే పని ఒక్క ట్రాక్టర్తో చేయొచ్చు.
ఎంతో మంచి పని చేశారండి. మీ పుణ్యమా అంటూ మా పరువు దక్కింది. రైతులకు ఎంతో మేలు చేశారు.
అవును కాని రాజా, నేను చెప్పిందేమిటి, నువ్వు చేస్తున్నదేమిటి? పూర్తిగా విశ్రాంతి తీసుకోమంటే ట్రాక్టర్తో దుక్కు దున్నుతున్నావా?
డాక్టర్ గారు, సైన్యంలో చేరకముందు నేను వ్యవసాయం చేసేవాడిని. తరతరాలుగా మాది రైతు కుటుంబం. నా ఆరోగ్యం గురించి నాకెప్పుడూ బాధ లేదు. నాకున్న దిగులల్లా ఒక్కటే, నా రాముకి మాట వస్తే నా జీవితంలో మరే సుఖము కోరను.
పుట్టు మూగవానికి నోరెలా వస్తుంది?
లేదు డాక్టర్, రాము పుట్టుమోగ కాదు, వాడి నోరు మధ్యలో పడిపోయింది డాక్టర్. ఒకనాటి రాత్రి బందిపోటు దొంగలు మా ఊరి మీద పడి ఇళ్లు దోచుకొని ఊరు తగలబెట్టిపోయారు. ఆ మంటల్లో చిక్కుకొని నా భార్య చచ్చిపోయింది. తన తల్లి మంటల్లో కాలిపోవటం కళ్ళారా చూచిన రాముకి నోరు పడిపోయింది డాక్టర్.
పాపం పసివాడు, ఆ భయంకర దృశ్యాన్ని చూచి ఎలా భరించగలడు? ఆ రాజా, టౌన్లో నాకు తెలిసిన డాక్టర్ ఒకతనున్నాడు, పెద్ద థ్రోట్ స్పెషలిస్ట్.
అయితే రాముని రేపే తీసుకువెళ్ళి చూపిస్తాను డాక్టర్.
ఇప్పుడు అతను అక్కడ లేడు, అమెరికా వెళ్ళాడు. త్వరలోనే తిరిగి వస్తాడు. అతను రాగానే లెటర్ ఇస్తాను, రాముని తీసుకెళ్లి చూపిద్దురు గాని.
మీ మేలు ఈ జన్మలో మరువను డాక్టర్. ఈ మాటతో నా మనసులో దిగులంతా తీరిపోయింది. ఈ రోజు ఈ పొలమంతా దున్ని పారేస్తాను డాక్టర్.
అమ్మా,
ఏం రామయ్య?
మేమంతా గుడికెళ్ళి వచ్చామమ్మా.
అలాగా?
ఈ ఏడు పైర్లు చాలా ఏపుగా పెరిగినాయి, పంటలు కూడా బాగా పండినాయి. అందుకని అన్ని గుళ్లలోనే అర్చన చేయించి వస్తున్నాం. ఇదిగో తీసుకో ప్రసాదం.
ముందు ప్రసాదం వారికి ఇవ్వండి. ఆయనే లేకపోతే ఈ ఏడు మన పొలాలు సాగు అయ్యేవే కావు.
గురవై తాత, నీ మనారాలు పెళ్ళెప్పుడు?
నీ మనవరాలు పెళ్లి సంగతి అట్లా ఉంచు, ముందు సిపాయి సింగన్న గారి ఇంట్లో పప్పన్నం ఎప్పుడు అడుగు.
పోరామయ్య, నువ్వు మరీను.
కలగంటి కలగంటి కలువారే కులవంటి కన్నులు గల స్వామి కనుపించెనే కలలో కనుపించెనే. కలగంటి కలగంటి కలువారే కులవంటి కన్నులు గల స్వామి కనుపించెనే కలలో కనుపించెనే.
మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా. మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా. వలపులు రేపే విరులారా ఈ శిలపై రాలిన ఫలమేమి. మంటలు రేపే నెలరాజ ఈ తుంటరితనము నీకేలా. ఆకాశానికి అంతుంది నా వేదనకు అంతేది. ఆకాశానికి అంతుంది నా వేదనకు అంతేది. మేఘములో నా మెరుపుంది నా జీవితమందున వెలుగేది. మంటలు రేపే నెలరాజ ఈ తుంటరితనము నీకేలా.
తీగలు తెగిన వేణియపై ఇక తీయని రాగం పలికేనా? తీగలు తెగిన వేణియపై ఇక తీయని రాగం పలికేనా? ఇసుక ఎడారిని ఎప్పుడైనా ఒక చిన్న గులాబీ విరిసేనా? మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా? మదిలో శాంతి లేనప్పుడు ఈ మనిషిని దేవుడు చేశాడు. మదిలో శాంతి లేనప్పుడు ఈ మనిషిని దేవుడు చేశాడు. సుఖము శాంతి ఆనందం నా నొసటను వ్రాయుట మరిచాడు. మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా? వలపులు రేపే విరులారా ఈ శిలపై రాలిన ఫలమేమి? మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా?
గతించిన కాలాన్ని మర్చిపోవాలి.
గతించిన కాలాన్ని మర్చిపోవచ్చు, కానీ మరణించిన మనుషుల్ని మర్చిపోవటం సాధ్యమా?
జీవితం ప్రవాహం లాంటిది. పాత నీరు పోతుంటుంది, కొత్త నీరు వస్తుంటుంది. పరిస్థితులకు అనుగుణంగా మానవుడు నడుచుకోవాలని పెద్దలు చెప్తారు.
చెప్పటం అంత సులభం కాదు, చెయ్యటం.
నిద్రపోతున్న బిడ్డను అదే పనిగా చూడకూడదు, దృష్టి తగులుతుంది.
సీత! మరణించిన సీత మళ్ళీ వచ్చిందేమో అనుకున్నాను. ఆవిడ కూడా ఇదే మాట పదే పదే అనేది. క్షమించు లక్ష్మి, మాట తూలొచ్చింది.
పర్వాలేదులేండి. నా పూర్తి పేరు సీతాలక్ష్మి. మా నాన్నగారు కూడా ఎప్పుడూ నన్ను సీత అనే పిలిచేవారు.
సరేగానే అయ్యా, తలకు రంగేసుకొని ఇంత పొద్దుపోయి ఎక్కడికో ప్రయాణం.
ఎక్కడికే ఉందిరా? గుడి. గుడికి. ఏమిట్రా మర్యాద మంచి చెడ్డ లేకుండా?
మర్యాద కోసమే ఇంతసేపు చాటుగా ఊతున్నానయ్యా. నువ్వు చెప్ప చేయకుండా సడన్ గా తిరిగితే ఎట్టా?
నాయనా, గుడికంటున్నావు, నువ్వెందుకు గుడికెళ్ళావు? ఊరంతా నీకోసం వెళ్తుంటాను.
ఎందుకురా?
నువ్వు ఊరికి చేసిన మేలు సామాన్యమా?
నేనా? నాకు తెలియకుండా నేనేం చేశాను రా?
అలా అడుగు. నువ్వు అన్నయ్య రాజా తల పగలగొట్టబట్టే కదా అతను ఈ ఊరు వచ్చింది. అతను రాబట్టే కదా ట్రాక్టర్ వచ్చింది. దానివల్లనే కదా భూములు సాగుబడయ్యి పంటలు బ్రహ్మాండంగా పండింది. నాయనా, నువ్వు తప్పుడు పని చేస్తేనే ఊరికింత మేలు జరిగింది. ఒక్క మంచి పని చేస్తే ఇంకెంత బాగుంటుందో. నాయనా నాయనా, షాంపులకి ఒక్క మంచి పని చేయనాయనా.
ఏమిట్రా నువ్వు మాట్లాడేది?
సరేగా నాయనా, పూజారి గుడికి తాళం వేసి వెళ్ళింటాడేమో.
ఒరేయ్, మనసులో భక్తి అనేది ఉండాలి కానీ గుడి లోపలికి పోవాలట్రా? బయట నుంచే ప్రదర్శన చేసి దేవుడు ఒక దండం పెడితే పోలా?
ఆ దండం ఇక్కడి నుంచే పెడితే పోలే. ఎందుకబ్బా ఉన్నట్టుండి నాయనకి ఇంత భక్తి పుట్టుకొచ్చింది?
చిన్నోడా, అయ్యే విషయం నీకెందుకురా? ఇంత పొద్దుపోయిందాకా మేలుకుంటే పశువుడి ఒళ్ళు జబ్బు చేస్తుంది. గాని రామ్మా, పడు పడు.
అన్నయ్య, నాకు నిద్ర రావడం లేదు.
పడుకుంటే అదే వస్తుంది. బజ్జి.
ఎందుకబ్బా అన్నయ్యకి నా మీద ఇంత ప్రేమ పుట్టుకొచ్చింది? అన్నయ్య.